Hi guys, welcome back to Trade for Grow ఛానల్కి. ఈరోజు మనం candlestick ఏ విధంగా ఫామ్ అవుతుంది, candlestick ద్వారా ఏ విధంగా ట్రేడ్ తీసుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాము. నేను చెప్పబోయే candlestick ఒక స్టాక్ మార్కెట్లోనే కాకుండా కరెన్సీ, ఈక్విటీ, కమోడిటీ ప్రతి దాంట్లో యూజ్ అవుతుంది. జాగ్రత్తగా గమనించండి. ముందుగా candlestick ఏ విధంగా ఫామ్ అవుతుంది అనేది దాని గురించి తెలుసుకుందాము. ఒక candlestick అనేది ఫోర్ స్టేజ్లో ఫామ్ అవుతుంది. ఓపెన్, లో, హై, క్లోజ్, ఈ నాలుగు విధాల్లో క్యాండిల్ అనేది ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఈ క్యాండిల్ ఏ విధంగా ఫామ్ అయింది అనే దాని గురించి తెలుసుకుందాము. ఈ మధ్యలో గ్రీన్గా కనిపిస్తుంది కదా, దీన్ని బాడీ అని అంటారు. ఇది పైన కనిపిస్తుంది కదా నీడ లెక్క, ఒక నీడ లెక్క కనిపిస్తుంది కదా, దాన్ని షాడో లేకుంటే విక్ అంటారు. కింద మీద కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇది బాడీ ఏ విధంగా ఫామ్ అయింది, ఈ విక్ అంటే షాడో ఏ విధంగా ఫామ్ అయింది అనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఏదన్నా ఒక షేర్ ప్రైజు ఒక ఫిఫ్టీ రూపీస్ ఉందని అనుకుందాము. క్యాండిల్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ దగ్గర ఓపెన్ అయ్యి, ఓపెన్ కాగానే సెల్లర్స్ వచ్చేసి దాన్ని డౌన్కి తీసుకెళ్లారన్నమాట. ఫార్టీ ఫైవ్ దగ్గర తీసుకెళ్లారని అనుకుంటే, తర్వాత బయర్స్ వచ్చి దాన్ని తర్వాత పుల్ బ్యాక్ అంటే పైకి తీసుకెళ్లారన్నమాట. ఎంతవరకు సిక్స్టీ ఫైవ్ తీసుకెళ్లారని అనుకుందాము. తర్వాత మళ్ళీ సెల్లర్స్ వచ్చారు, సెల్లర్స్ వచ్చేసి సిక్స్టీ దగ్గర క్లోజ్ చేయించారన్నమాట. అయితే మధ్యలో కనిపించేది ఏదైతే బాడీ ఉందో దాని మీద ఏదైతే నీడ అని ఉన్నదో, షాడో అని, షాడో విక్ అని చెప్పాను కదా, అదేంటంటే ఎంతవరకు హై వెళ్ళింది అనేది ఇండికేట్ చేస్తుందన్నమాట. నాకు ఓపెన్ ఎక్కడైంది ఫిఫ్టీ దగ్గర, లో ఎక్కడ వెళ్ళింది ఫార్టీ ఫైవ్ దగ్గర, హై ఎంతవరకు వెళ్ళింది సిక్స్టీ ఫైవ్ దాకా, క్లోజ్ ఎక్కడైంది సిక్స్టీ దగ్గర. ఏదైతే సిక్స్టీ సిక్స్టీ ఫైవ్కి మధ్యలో నీడ లెక్క ఉందో దాన్ని షాడో లేకుంటే విక్ అంటారు. ఇది ఏం చేస్తుందంటే ఇండికేట్ చేస్తుంది అన్నమాట ఎంతవరకు హై వెళ్ళింది అనేది. సేమ్ కింద కూడా అంతే, ఏదైతే ఫిఫ్టీ ఫార్టీ ఫైవ్కి మధ్యలో ఉందో షాడో లేకుంటే విక్ అంటారు. ఇది కూడా ఎంతవరకు లో వెళ్ళింది అనేది మనకి ఇండికేట్ చేస్తుంది అన్నమాట. సేమ్ ఇన్ ఇట్లా ఇలాగే సేమ్ రెడ్ క్యాండిల్ ఉంటుందన్నమాట, కానీ అది కొంచెం రివర్స్ ఉంటుంది. ఎలా అంటే మనకు ఈ గ్రీన్ క్యాండిల్ ఎక్కడ ఓపెన్ అయింది, కింద ఓపెన్ అయ్యి పైన క్లోజ్ అయింది. బట్ అదే రెడ్ క్యాండిల్ రివర్స్ అవుతుంది, ఓపెన్ అనేది ఎక్కడ అవుతుంది, పైన ఓపెన్ అవుతుంది, కింద అనేది క్లోజ్ అవుతుంది. సేమ్ ఒక సిక్స్టీ దగ్గర ఓపెన్ అయిందని అనుకుందాము, సిక్స్టీ ఫైవ్ వరకు హై వెళ్ళింది అనుకుందాము. తర్వాత ఎవరు సెల్లర్స్ వచ్చేసి దాన్ని డౌన్ తీసుకొచ్చారు, ఫార్టీ ఫైవ్ వరకు డౌన్ తీసుకొచ్చారని అనుకుందాము. మనకు క్లోజ్ ఎక్కడైంది ఫిఫ్టీ దగ్గర అని అనుకుందాము. అదే ఫిఫ్టీకి ఫార్టీ ఫైవ్కి మధ్యలో అయ్యే దాన్ని ఏమంటారు, షాడో లేకుంటే విక్ అంటారు. సిక్స్టీకి సిక్స్టీ ఫైవ్కి మధ్యలో ఉన్నదాన్ని ఏమంటారు? షాడో లేకుంటే విక్ అంటారు. ఇక్కడ గ్రీన్ రెడ్ క్యాండిల్లోనేమో పైన ఓపెన్ అయ్యి కింద క్లోజ్ అవుతుంది. గ్రీన్ క్యాండిల్లోనేమో కింద ఓపెన్ అయ్యి పైన క్లోజ్ అవుతుంది. కన్ఫ్యూజ్ కాకండి ఫ్రెండ్స్, ఇది చాలా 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 ఇంపార్టెంట్. ఇది మీకు అర్థమైతే కొంచెం మీకు ఇది అర్థమైతే మీకు ఏ విధంగా క్యాండిల్ అనేది ఫామ్ అవుతుంది అనేది తెలుస్తుంది. దాని ద్వారా మీరు ఈజీగా ట్రేడ్ అనేది చేయొచ్చు. మనం నెక్స్ట్ వచ్చే వీడియోలలో క్యాండిల్ ద్వారా ఎలా ఎంట్రీ తీసుకోవాలి, క్యాండిల్ ద్వారా బై అండ్ సెల్ ఎలా చేయాలి, క్యాండిల్ ఏ విధంగా మనకి ట్రేడ్ చేయడానికి కానీ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కానీ ఏ విధంగా యూజ్ అవుతాయి అనేది ఒక్కొక్క క్యాండిల్ బేరిష్ క్యాండిల్ గురించి మాట్లాడుకుందాం, బుల్లిష్ క్యాండిల్ గురించి మాట్లాడుకుందాము. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching guys.